నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. కేసీఆర్ రీ ఎంట్రీ తెలంగాణలో ఇప్పటివరకు ఉన్న రాజకీయ వాతావరణాన్ని ఒక్కసారిగా వాతావరణం అంతా కూడా వేడెక్కించేలా చేసింది కేసీఆర్ రీ ఎంట్రీ. ఇన్ని రోజులు అంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉంటూ ఆరోగ్య కారణాలు కావచ్చు, రకరకాల కారణాలు కావచ్చు, పరిస్థితుల రీత్యా ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ తాజాగా ఆయన ఈరోజు క్యాడర్ తోటి పార్టీ పార్లమెంటరీ అసెంబ్లీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరితో కూడా పార్టీ నాయకులతో, ముఖ్య నాయకులతో మీటింగ్ కాబోతా ఉన్నారు. కేసీఆర్ ప్లాన్ ఏంది? ఇన్ని రోజులుగా బయటకు రాని కేసీఆర్ ఇప్పుడే బయటకు రావడం వెనకాల కేసీఆర్ ఎలాంటి స్కెచ్ వేసినారు? భారీ స్కెచ్ తోని బయటకు వచ్చిరా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సీఎం Revanth Reddy ని కోలుకోలేని దెబ్బ కొట్టడానికి కేసీఆర్ పథక రచన చేసి బయటికి అంటే ప్రత్యక్ష రాజకీయాలకి రంగంలోకి దిగిందా అంటే నిజంగా వాతావరణం చూస్తుంటే అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తల్లో, బీఆర్ఎస్ నాయకుల్లో, బీఆర్ఎస్ క్యాడర్లో ఉన్న ఆ జోష్ చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. అంతా కూడా గత 2 ఏళ్లుగా ఎక్కడ కూడా పెద్దగా అయినా రాజకీయ కార్యక్రమాల్లో కానీ ఎక్కడ పాల్గొనలేదు, ఎక్కడ బయట కనిపించలేదు. ఎవరైనా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఫామ్ హౌస్కి వెళ్తే అక్కడ నాయకులతో మాట్లాడి వాళ్ళు కొంత జోష్ నింపి, ఉత్సాహం నింపి, ఇంకా 3 ఏళ్ల కాలం ఉంది, మొత్తం 5 ఏళ్ల కాంగ్రెస్ పరిపాలన ప్రజలకు అర్థమయ్యేలా చూడనిద్దామని చెప్పేసి ఆయన కొంత గడువిచ్చి మాట్లాడిన పరిస్థితులు కనిపించింది. చాలా సందర్భాల్లో కూడా 2 సంవత్సరాల కాలం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తున్నాం, 2 సంవత్సరాల తర్వాత మేము ప్రశ్నిస్తామని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పిండి. ఇప్పటికీ మొన్న డిసెంబర్ 9 నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి Revanth Reddy ముఖ్యమంత్రి 2 సంవత్సరాలు పూర్తయింది. ఇంకా 3 ఏళ్ళు ఉంది. ఇంకా 3 ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఈ 2 ఏళ్లలో ఏం చేయలేదు, ఇదంతా కూడా ప్రజల ముందు ఉంది ఇప్పటి వరకు జరిగిన పరిపాలన. అయితే కేసీఆర్ ఇచ్చినట్టుగా 2 ఏళ్ల పరిపాలన తర్వాత మేము ఇచ్చిన గడువు పూర్తయింది, ఇక టార్గెట్ చేయబోతున్నాడు కేసీఆర్, ఏం చేయబోతున్నాడు అనేది ఇప్పుడే ఎందుకు బయటకు వస్తున్నాడు అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి, అంతకన్నా ముందు పార్లమెంట్ ఎన్నికలు అయినాయి, ఉప ఎన్నికలు అయినాయి 2, తర్వాత ఇప్పుడు మొన్నటి వచ్చినటువంటి ఆ పంచాయతీ ఎన్నికలు కూడా కొంత మెజారిటీ స్థానంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి, స్థానిక ఎన్నికలు కాబట్టి కాంగ్రెస్ కొంత మెజారిటీని ప్రదర్శించింది. బీఆర్ఎస్ 2వ స్థానంలో ఉంది, బీజేపీ 3వ స్థానంలో ఉంది. గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే జస్ట్ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికల వరకు చూసుకుంటే గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ తన పట్టుని నిలుపుకోవడం కాదు, బలంగా చాటింది. అధికారంలో ఉంది కాబట్టి కొంత మ్యానిపులేట్ చేసి కాంగ్రెస్ మెజార్టీ ఫిగర్ను దక్కించుకున్నప్పటికీ బీఆర్ఎస్ చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి ముచ్చెమటలు పట్టించిందని చెప్పొచ్చు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వాళ్ళ సొంత గ్రామాల్లో, సొంత నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ రిజల్ట్ వచ్చింది. సో మన గ్రౌండ్లో ఏమర్థమవుతుందంటే పూర్తిగా గ్రౌండ్లో పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలు కొంత అసంతృప్తితో ఉన్నారు, కొంత వ్యతిరేకతతో ఉన్నారు. సో ఏమీ లేని, ఎలాంటి డిమాండ్ లేని, ప్రజల్లో చైతన్యం లేని, ప్రజల్లో ఎలాంటి ఫైర్ లేని సమయంలోనే తన కేంద్ర మంత్రి పదవికి, తన అన్ని రాజకీయ అన్ని పదవులకి రాజీనామా చేసి టిఆర్ఎస్ అనే పార్టీని పెట్టి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిన వ్యక్తి కేసీఆర్. ఒక్కడిగా బయలుదేరి వందలాది మందిని, వేలాది మందిని, లక్షలాది మందిని తెలంగాణ ఉద్యమంలో పాల్గొనేలా చేసి ఆ చైతన్యాన్ని రగిలించిన వ్యక్తి కేసీఆర్. అలాంటి కేసీఆర్ 2 సంవత్సరాల తర్వాత చూసి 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 నివురు కప్పిన నిప్పులు అన్నట్టు ఉన్నాయి ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు, వాతావరణం, ఇది రాజకీయ వాతావరణం కావచ్చు, ప్రజల ఆగ్రహావేశాలు కావచ్చు. మొన్నటి పంచాయతీ ఎన్నికలతోటి కొంచెం ఇది వచ్చింది. అలాంటి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున వేసి తెలంగాణ రాష్ట్రం వచ్చేలాగా ఆ పగడ్బందీగా ప్లాన్ వేసి తన చాణక్యాన్ని చూపించిన కేసీఆర్ ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత బయటికి రాబోతా ఉన్నాడు. ఎలా ఉండబోతున్నది రాజకీయంగా, ఆయన ఎలాంటి ప్లాన్ చేయబోతా ఉన్నాడు? ఇది పాలమూరు నల్లమల్ల ప్రాజెక్ట్ సంబంధించి ఒక ప్రాజెక్ట్ ఇష్యూ నడుస్తుంది. గతంలో 90 టీఎంసీలు, 91 టీఎంసీలు తెలంగాణ ప్రభుత్వం మాకు కావాలని చెప్పేసి పెడితే కాదు కాదు మాకు 45 టీఎంసీలే చాలు అని చెప్పేసి కేంద్రం దగ్గర అడగలేని ఏమంటే నిస్సహాయత, చేతగానితనాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి Revanth Reddy ప్రదర్శించుకున్నారు. ఫలితంగా 45 టీఎంసీలు ఏపీకి తరలిపోతా ఉంది. నీళ్ల కోసం కదా తెలంగాణ తెచ్చుకున్నది, నిధుల కోసం కదా తెలంగాణ తెచ్చుకున్నది, ఉద్యోగాల కోసం కదా తెలంగాణ తెచ్చుకున్నది. ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి నిరుద్యోగులను, యువతను, విద్యార్థులను తన వైపు తిప్పుకొని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలుగా ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్ని, ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని? దాంతోపాటు అప్పటి వరకు ఉన్న 90 టీఎంసీల నీళ్ళ సగం నీళ్లు దోసుకోపోతుంటే కూడా మాకు ఇవి చాలు అనే ఆ వైఖరిని ప్రశ్నించడానికి కావచ్చు. నిధులు ఎక్కడ పోతున్నాయి తెలంగాణలో? ఇప్పటి వరకు సంక్షేమ పథకాల అమలు సరిగ్గా లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రకటించిన 6 గ్యారంటీలు అయినా సరే సంక్షేమ పథకాల అమలు సరిగ్గా లేదు. గత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను కూడా పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు. కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇంకోటి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు. సో ఈ నిధులన్నీ ఎక్కడ పోతున్నాయి? ఈ నీళ్లు దోచుకోపోతుంటే ఉద్యోగాలు ఎక్కడ పోతున్నాయి? వీటి కోసం కదా తెలంగాణ తెచ్చుకుంది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలను మళ్ళీ మళ్ళీ మోసం చేస్తా ఉన్నది. మళ్ళీ అడుగంటేలా తెలంగాణ నిండుకుండాలో ఉన్న తెలంగాణ అడుగంటేలా చేస్తా ఉన్నది. ఇక వాళ్ళకి ఇచ్చిన గడువు పూర్తయిందని చెప్పేసి కేసీఆర్ బయటికి రాబోతా ఉన్నది. ఈరోజు పార్టీ కార్యకర్తలతో సమావేశం చేసిన తర్వాత ఎలాంటి కార్యాచరణ ఉండబోతా ఉన్నది అనేది ఒక క్లారిటీ ఉండబోతుంది. అయితే ఇప్పటి వరకు చూసుకున్న రాజకీయ పరిణామాలన్నీ చూసుకుంటే కనుక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఈజీగా భారీ మెజార్టీతో గెలుస్తాం, భారీ మెజార్టీ కాకపోయినా ఈజీగా గెలుస్తామనే అంచనాతోని కేసీఆర్ ప్రచారానికి రాలేదు. కానీ క్యాడర్ కావచ్చు, ప్రజలు కావచ్చు, కేసీఆర్ వస్తారేమని ఎదురు చూసారు, రాలేదు. అధికారంలో ఉన్నారు, మంది మార్బలం, ఆ డబ్బు బలం అన్ని చూపించి కాంగ్రెస్ పార్టీ ఒక 20-25 వేల మెజార్టీ తోటి ఆ స్థానాన్ని, జూబ్లీ స్థానాన్ని కైవసం చేస్తుంది. దానికి తోడు అక్కడ నవీన్ యాదవ్ స్థానికంగా ఉన్నటువంటి కొంత బలం కూడా దానికి తోడైంది. నిజం చెప్పాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచింది కాంగ్రెస్ పార్టీ కాదు, నవీన్ యాదవ్. సరే, ఆ తర్వాత ఆ సంగతి అట్లుంటే మొన్నటి పంచాయతీ ఎన్నికలు చాలా క్లియర్ గా గ్రౌండ్ అర్థమైంది. సో గ్రౌండ్ ఎట్లా ఉంటుందో చూసుకున్న తర్వాత ఒక ఆటగాడు ప్లే గ్రౌండ్ లోకి దిగుతాడు, తన ఆటను కొనసాగిస్తాడు, తన ఆటను ప్రారంభిస్తాడు. సో ఇప్పుడు 2 సంవత్సరాలు ఆయన అన్నట్టుగానే 2 సంవత్సరాల గడువు పూర్తయింది. ఇప్పుడు గ్రౌండ్ ఎలా ఉందో క్లియర్ గా ఒక క్లియర్ కట్ వచ్చింది, ఒక క్లియర్ కట్ గా ఒక అవగాహన వచ్చింది. సో ఇప్పుడు ప్రజలు అసంతృప్తితో ఉన్నారు, పథకాలు అమలైతే లేవు, నిధులు ఎక్కడ పోతా ఉన్నాయి, కొత్తగా అప్పులు రేపు 23 తారీఖు మళ్ళీ ఇంకో కొత్తగా మళ్ళీ ఇంకో అప్పుకు పోబోతా ఉన్నాడు. ఎన్నిసార్లు 60 సార్లు ఢిల్లీకి పోయి తెచ్చింది ఆయన, ఆటన పైసలు కూడా 60 సార్లు ఢిల్లీకి పోయి తీసుకురాలేదు. కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆగిపోయినాయి. ఉద్యోగాలు ఇస్తామన్న 2 లక్షల ఉద్యోగాలు ఈ రెండేళ్లలో 4 లక్షల ఉద్యోగాలు రావాలి. ఏవి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు ఉద్యోగాలని మాయ అని చెప్పుకొని ప్రచారం చేసుకుంటా ఉన్నారు. దానికి తోడు పైగా గ్లోబల్ సమ్మిట్ అని, ఫుట్బాల్ అని, అదని ఇదని రకరకాల పైసలన్నీ, తెలంగాణ పైసలన్నీ తగలేస్తా ఉన్నారు, దండుగా ఖర్చు చేస్తా ఉన్నారు. సో ఈ నిధులు పోతా ఉన్నాయి, నీళ్లు మళ్ళీ తరలిపోతా ఉన్నాయి, ఉద్యోగాలు వస్తలేవు. చలో ఇప్పుడే మోకాయిగా ప్రజలందరూ కూడా కోపంతో ఉన్నారు, ప్రజలందరూ కూడా అసహనంతో ఉన్నారు, అసమ్మతితో ఉన్నారు. ఈ టైంలోనే కేసీఆర్ మళ్ళీ బయటకు వచ్చి తన ప్లాన్ని, ఇక 3 ఏళ్ళు ఉంది, చివరి ఏడాది పూర్తిగా రాజకీయ వాతావరణం ఉంటుంది, ఎన్నికల వాతావరణం ఉంటుంది. ఏం మాట్లాడినా, ఏం కొట్లాడినా, ఏం ప్రజలకు అర్థం అయ్యేలా చెప్పినా ఈ రెండేళ్లే. ఎందుకంటే రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి, అవి పార్టీ గుర్తు మీద జరిగే ఎన్నికలు. ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే 150 స్థానాలు ఉన్న జిహెచ్ఎంసీ స్థానాలను, కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను 300 చేయబోతా ఉన్నది. 300 ఎందుకు చేయబోతా ఉన్నది అంటే ఆల్రెడీ మనం గత వీడియోలో చెప్పుకున్నా, మీకు లింక్ కింద దాంట్లో యాడ్ చేస్తే మీరు చూడండి. హైదరాబాద్ లో పూర్తిగా బీఆర్ఎస్ ఆధిపత్యం ఉంది. ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీ ఎన్నికల్లో గెలవలేదు, ఉప ఎన్నికల్లో 2 గెలుచుకున్నారు. అయితే 300 చేయడం వల్ల హైదరాబాద్ చుట్టూ ఉన్న నల్గొండ సంబంధించి కొన్ని మున్సిపాలిటీలు కావచ్చు, రంగారెడ్డి జిల్లా సంబంధించి కొన్ని మున్సిపాలిటీలు కావచ్చు, ఈ చుట్టూ ఉన్నటువంటి మున్సిపాలిటీలు కొన్ని యాడ్ అవుతాయి. అవన్నింటిలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాటిని గెలుచుకోవడం ద్వారా జిహెచ్ఎంసీలో కొంత పట్టు సాధించుకోవాలని చెప్పేసి ఇది ఉంది. దాంతో పాటు అసలు ప్రజల అభిప్రాయాలు లేకుండా, అన్ని పార్టీల అభిప్రాయాలు లేకుండా, ఆలోచనలు పంచుకోకుండా, ఇష్టారాజ్యంగా ఎలాంటి అంచనాలు లేకుండా సొంతంగా చేసిరని చెప్పేసి మొన్న జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ లో కూడా అటు కార్పొరేటర్లు, అటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ అందరూ కూడా ప్రభుత్వం మీద మండిపడ్డారు. సో అటు జిహెచ్ఎంసీ కూడా రాబోతోంది. జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు రేపటి అసెంబ్లీ ఎన్నికల మీద తీవ్ర ప్రభావం చూపిస్తాయి. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలు ఏ స్థాయిలో ఆ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత చూపించినా మనం చెప్పొచ్చు. 70% 60% అని చెప్తున్నారు. కానీ జరిగిన 1000 స్థానాల్లో ఏకగ్రీవాలన్నీ కూడా అవి లెక్కలకు రావు, అవి కూడా వాళ్ళే కలుపుకుంటా ఉన్నారు. మరోవైపు బండి సంజయ్ చెప్తాడు, మీరు ఇప్పుడే బీజేపీలో చేరండి, తర్వాత మేము చేసుకోమని చెప్పేసి. సో గెలిచిన వీళ్ళను బీఆర్ఎస్ సర్పంచ్లను కూడా లెక్క మార్చి తమ అకౌంట్లో వేసుకునే ప్రయత్నాలు అటు బీజేపీ చేస్తా ఉంది, ఇటు కాంగ్రెస్ చేస్తా ఉంది. ఈ తరుణంలో కేసీఆర్ బయటకు వస్తే ఇప్పటి వరకు స్తబ్దుగా ఉన్న రాజకీయం అంతా కూడా ఒక్కసారిగా వేడెక్కి ప్రజల తిరుగుబాటు మొదలవుతుంది. ఇప్పటికే ఊర్లలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఊర్లలో అడుగుపెట్టే పరిస్థితి లేదు, కాంగ్రెస్ మంత్రులు ఊర్లలో అడుగుపెట్టే పరిస్థితి లేదు. మన సర్పంచ్ ఎన్నికలు అయితే కొట్టినంత పనిచేసారు. రేపు ఎంపీటీసీ ఎన్నికల అవి పార్టీ గుర్తు మీద జరగబోయే ఎన్నికలు. సర్పంచ్ ఎన్నికలు అంటే పార్టీ గుర్తుండదు, ఏదో వేరే గుర్తిస్తారు. ప్లస్ ఊరు అభ్యర్థిని ఊరు మనిషిని బట్టి ఆ ఎన్నికలు ఉంటాయి. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వేరే పార్టీ గుర్తుంటే వేరే వేరే జెడ్పీసీ అభ్యర్థి ఎక్కడో వేరే ఊరు అభ్యర్థి వచ్చి ఇక్కడ పోటీ చేసేది ఉంటుంది. సో ఇవన్నింటినీ కూడా రేపు అసెంబ్లీ ఎన్నికల మీద తీవ్ర ప్రభావం చూపించబోతుంది. ఇప్పుడు ఉన్న అసమ్మతిని, ఇప్పుడున్న ప్రజల్లో ఉన్న అసహనాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆయుధంగా వాడుకోబోతా ఉన్నది. కేసీఆర్ ఆ దిశగా ప్లాన్ చేసి రంగంలో దిగబోతా ఉన్నారు. చూద్దాం మరి రేపు అసెంబ్లీ ఎన్నికలకు కేసీఆర్ ఎలాంటి ఆయుధాలను ఈరోజు సాయంత్రం నాటికి ఆయన ఏం పథక రచన చేసిండు, ఏం వ్యూహం రచించిండు, పార్టీకి ఎలాంటి దిశానిర్దేశం చేస్తాడు, ఎలాంటి కార్యక్రమాలు తీసుకోబోతా ఉన్నారు. జలదోపిడి మీద జలదోపిడి గతంలో చూసినాం, జలజాతర అని చెప్పేసి మహబూబ్ నగర్ నుంచి జోగులాంబ నుంచి ఒక జలజాతర అని చెప్పి చేస్తే జలజాతర ఒక 10 మంది పిడికెడు మందితోటి మొదలైన ఆ ఉద్యమం ఢిల్లీ వరకు చేరేసరికి లక్షలాది మందికి చేరింది. మహబూబ్ నగర్ ఇలా పచ్చటి పాలమూరు, ఎండిపోయిన పాలమూరు ఇలా పచ్చటి పాలమూరు లెక్క మారింది. అలాంటి ఎన్నో పోరాటాల ఫలితాలు, ఉద్యమాల ఫలితాలు కేసీఆర్ సాధించింది. అది చరిత్రలో రికార్డులో ఉంటుంది. సో మళ్ళీ రాబోయే 3 ఏళ్ళు, జరిగిన 2 ఏళ్ల దోపిడీ కావచ్చు, నిర్లక్ష్యం కావచ్చు, రాబోయే 2 ఏళ్లలో ప్రశ్నించి చివరి ఏడాది వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తిరిగి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి, ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, ప్రజలను ఎలా చైతన్యపరచాలి, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనేలాగా చేసినటువంటి ఆ చైతన్యం మళ్లీ రగిలించేందుకు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, ప్రభుత్వాన్ని ఎలా నిలదీయాలని చెప్పేసి కేసీఆర్ పక్కా ప్లాన్తో. ఎందుకంటే ఆయన ఒకసారి రాజకీయాలకు వచ్చి ఆయన ఒక నోరు విప్పిందంటే ఈ 2 ఏళ్ళకి మాట్లాడిన కాంగ్రెస్ మంత్రుల మాటలు, ముఖ్యమంత్రి మాటలు, అందరి మాటలను కూడా గాల్లో కొట్టుకుపోతే ఆయన మాటలే ప్రజల చెవుల్లో గింగిరాలు తిరుగుతాయి. ఎందుకంటే కేసీఆర్ మాట అంటే ప్రజలు అంత, ఈవెన్ ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు, ప్రతిపక్ష పార్టీ నాయకులు, ప్రతిపక్ష పార్టీ సంబంధించినటువంటి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, మంత్రులు, ముఖ్యమంత్రి కూడా కేసీఆర్ ఏం మాట్లాడతారని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. సో ఆయన మాటలు ప్రజల చెవుల్లోకి కాదు, ప్రజల గుండెల్లోకి వెళ్ళిపోతే సాయంత్రం ఆయన ఏం చెప్పబోతున్నారు? ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా చెప్తారా, లేదంటే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో చెప్పిస్తారా, ఇంకొక రిప్రజెంటేటివ్ తో చెప్పిస్తారా? కానీ రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పూర్తి యాక్టివ్గా ఉండబోతా ఉన్నది. క్యాడర్ అంతా కూడా పూర్తి జోష్లో. కేసీఆర్ హైదరాబాద్కు వచ్చిందంటేనే ఇటు మీడియా కావచ్చు, ఇటు అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, ఇతర రాజకీయ పార్టీల క్యాడర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కావచ్చు, ఒక ఉత్సాహం, ఒక ఎవరెస్ట్ తాకేంత ఉత్సాహం వారిలో కనిపిస్తూ ఉన్నది. సో ఆయన పూర్తిగా రాజకీయ కార్యక్రమాల్లో ధర్నాలు కావచ్చు, బహిరంగ సభలు కావచ్చు, జిల్లాలో యాత్రలు కావచ్చు, అలాంటివి నిర్వహిస్తే బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేని మెజార్టీ కావచ్చు, తిరుగులేని విజయం కావచ్చు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో దక్కుతుందని క్లియర్గా చెప్పొచ్చు. దీనికి పెద్దగా విశ్లేషణలు కూడా అవసరం లేదు. చూద్దాం మరి కేసీఆర్ ఏం ప్రకటన చేస్తారు, ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు, ఎలాంటి ప్లాన్ అమలు చేయబోతున్నారు, ఎలాంటి వ్యూహంతో కేసీఆర్ బయటకు వచ్చిందనేది ఈరోజు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే, నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మీ ప్రవీణ్ సుంకరి, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.